పూర్ లైటింగ్
పూర్ లైటింగ్, షామియానాలు లేవు మన చోట్ల. తర్వాత మొత్తం టోటల్గా
కుర్చీలు సఫిషియెంట్
ఉండండి ఒక్క నిమిషం.
మనం గుహలోంచి వచ్చినట్టు ఎగ్జిట్ ఎయిటీ ఫోర్ దాంట్లో చూసి.
ఇక్కడ ఇక్కడ తీసుకోకూడదు.
ఇన్స్ట్రక్షన్ చదువుకోవాలి. ఇలా రండి. జనరల్ ఏజెంట్ అన్ని దగ్గరికి వెళ్ళడానికి అలౌడ్ ఉంది, బట్ క్యాండిడేట్ వెళ్ళిన దగ్గర.
ఇప్పుడు ఎలా చాపు.
ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు అట్లాగే దేశ భవిష్యత్తు నిర్ణయించే రోజు. ప్రతి ఒక్కరూ కూడా ప్రజాస్వామ్యంలో పాల్గొనవలసిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా వారి ఓటుని వినియోగించుకొని తప్పనిసరిగా ప్రజాస్వామ్య పరిరక్షణకి పాటుపడాలని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే విశాఖపట్నంలో చూస్తే అత్యంత అద్భుతంగా ఓటర్స్ పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కానీ పోలింగ్ బూత్స్లో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. లైటింగ్ సరిగా లేదు, అట్లాగే చైర్స్ సఫిషియెంట్గా లేదు. పెద్దవాళ్ళు వచ్చి టూ అవర్స్ నుంచోవటం అంటే అది ప్రాక్టికల్గా చాలా కష్టము. సీనియర్ సిటిజన్స్కి సెపరేట్ లైన్ ఉంటే బాగుంటుంది. వారు కూడా రెగ్యులర్ లైన్లో వస్తే అది చాలా టైం పట్టి one hour two hours time పట్టేస్తుందని చెప్పి మళ్ళీ వారు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి. దీన్ని తప్పనిసరిగా ఎవరైతే ఆర్ఓ గారు ఉన్నారో అట్లాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఎన్నికల సంఘం అధికారులు అట్లీస్ట్ నెక్స్ట్ టైం అయినా దీనికి ఒక సెపరేట్ క్యూ సిస్టమ్ పెడితే తప్పనిసరిగా బాగుంటుందని చెప్పి మేము.